ओ माई मेरी क्या।
Bharat AAZAD DEFENCE ACADEMY Gajwel. మనకి ఇండియన్ ఆర్మీ మరియు నేవీ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్స్ ఏప్రిల్ 10th వరకు ఉండే మనం చాలా వీడియోలలో చెప్పుకున్నాము. కానీ సర్వర్ బిజీ వలన సమయానికి ఆన్లైన్ అప్లికేషన్స్ ఫిలప్ కాకపోవడం వలన నేవీ వచ్చేసి ఒక 6 డేస్ ఎక్స్టెన్షన్ ఇస్తే 16th April వరకు, ఆర్మీ వచ్చేసి మనకి 15 డేస్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అప్లై చేసుకునే వాళ్ళ క్రౌడ్ పెరగడం వల్ల సర్వర్ చాలా బిజీ వచ్చిన కారణంగా అందరికీ అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో మనకి ఆర్మీ 15 డేస్, నేవీ 6 డేస్ మనకి ఎక్స్టెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళీ 16th అంటే మనము 15th వరకు వెయిట్ చేయకుండా ఇప్పుడే ఎంత తొందర మనం ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటే అంత మంచిదని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం అప్లై చేసుకోవడమే కాదు, అప్లై చేసుకున్న తర్వాత ఈ రకంగా మీరు ఎక్కడైనా సరే ఈ రకంగా మనం ఒక డైలీ ప్రిపరేషన్ అవుతేనే మనం గోల్ రీచ్ అవుతాం. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే మీరు ఖచ్చితంగా ఈ రంగంలోకి రావాలనుకునే వాళ్ళు ప్రిపేర్ కండి. మా AAZAD DEFENCE ACADEMY Gajwel Siddipet జిల్లాలో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూట్లో 100% మీకు రిజల్ట్ వచ్చే విధంగా మేము ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీకు ఫీజుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు జాబ్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రీగా కోచింగ్ అనేది అరేంజ్ చేయడం అనేది జరిగింది. మీకు జాబ్ వస్తేనే మేము పేమెంట్ తీసుకుంటాం. మీరు మా ఇన్స్టిట్యూట్ని సందర్శించండి, ఒక 2 రోజులు ఫ్రీ డెమో క్లాసులు వినండి. ఆ తర్వాత మీరు మా హాస్టల్ చూడండి, ఆ తర్వాతనే మీకు ఫీజు అనేది మాట్లాడుకుందాం. కాబట్టి ఇప్పటికైనా బయట ఉన్న యూత్ ఎవరైతే ఉన్నారో ఖాళీగా ఈ సమ్మర్ హాలిడేస్లో మీరు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి ఆర్మీ నేవీ ద్వారా ఒక గోల్డెన్ ఛాయిస్ అయితే రావడం జరిగింది. దీన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు అనేది మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సమాచారం ఒకటి ఆర్మీ నేవీ మనకి నోటిఫికేషన్స్ గురించి, అదేవిధంగా మా కోచింగ్ గురించి, ఫ్రీ కోచింగ్ గురించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. అట్లాగే మాలో ఇంకేదైనా ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్నా మీకు దృష్టికి వచ్చినట్టయితే మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.